రైట్, నేను ఒకసారి ఈ అంశాన్ని తీసుకుంటా, దీని తర్వాత మరో అంశానికి వెళ్దాం. ఇక్కడ మీకు చాలా క్లారిటీగా కనబడుతున్నది కదా, ఎనుముల రేవంత్ రెడ్డి. ఎనుముల రేవంత్ రెడ్డి అమెరికా భయం పట్టుకున్నది. ఎందుకు పట్టుకున్నది అనేది మ్యాటర్ అంతా చదివినాక మీకు చాలా ఎవిడెన్సెస్ కూడా తీసుకొచ్చిన, కొంత మేరకు నాకు సాధ్యమైన వరకు ఒకసారి చూడండి. ఆగస్టు సంక్షోభం ఈ మాట అనగానే తెలుగు రాజకీయాలపై ఏమాత్రం అవగాహన ఉన్నా వెంటనే గుర్తుకు వచ్చే పేరు నాదెండ్ల భాస్కర్ రావు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో కీలక పాత్రధారిగా తొలినాళ్లలో ఎన్టీఆర్కు తోడుగా ఉన్న వ్యక్తి నాదెండ్ల. అయితే అదే నాదెండ్ల ఏకంగా ఎన్టీఆర్ పదవికే ఎసరు పెట్టడం తర్వాతి రోజులలో సంచలనంగా మారింది. ఎన్టీఆర్ను గద్దెదించి నాదెండ్ల సీఎం అయింది ఈ ఆగస్టులోనే. ఇది ఆగస్టు సంక్షోభంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పుడు అదే ఆగస్టు నెల రేవంత్ సర్కార్కు గండం కాబోతుందన్న చర్చ జోరుగా రాజకీయ వర్గాలలో జరుగుతుంది. నాడు ఎన్టీఆర్ అమెరికాకు వెళ్ళింది ఆగస్టులోనే, పదవి పోగొట్టుకున్నది ఆగస్టులోనే. నేడు రేవంత్ కూడా అదే ఆగస్టులో అమెరికా వెళ్తుండడంతో ఆయనకు కూడా పదవి గండం తప్పదా అన్న చర్చ జరుగుతుంది. మరి రేవంత్ను వెన్నుపోటు పొడవనున్న ఆ నాదెండ్ల ఎవరు? సీఎం పదవి కోసం పోటీ పడుతున్న ఆ మంత్రులు ఎవరు? లిస్ట్ మొత్తం క్లియర్గా ఉన్నది మన దగ్గర. ఈ ఒక్కరోజు మీరు చూస్తున్న YRTV లింకును మొత్తం మీ గ్రూపులలో మొత్తం షేర్ చేయండి. అద్భుతమైన న్యూస్ ఇవాళ నేను చెప్తా ఉన్నా కదా, తెలంగాణ ప్రజలకు పండగ రోజు చూపెట్టే న్యూస్ చూపెడతా. రైట్, రేవంత్ సర్కార్లలో నాదెండ్ల ఎవరు? రేవంత్ రెడ్డికి అమెరికా భయం, కలవర పెడుతున్న ఆగస్టు సంక్షోభం. నాడు ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల, ఎన్టీఆర్ అమెరికా నుంచి రాగానే సీఎంగా నాదెండ్ల భాస్కర్ రావు, ఆగస్టులోనే సీఎంగా నాదెండ్ల ప్రమాణ స్వీకారం. తెలుగు రాష్ట్రాలలో, తెలుగు రాజకీయాలలో ఆగస్టు సంక్షోభానిది ప్రత్యేక అధ్యయనం. ఆగస్టు 3 నుంచి 11 వరకు అమెరికా పర్యటనలో రేవంత్. ఆనాటి సీన్ రిపీట్ కానుందా? సీఎం పదవిని బలంగా ఆశిస్తున్న కీలక మంత్రులు. ఎన్టీఆర్ ఎపిసోడ్ తెలంగాణ రాజకీయాలలో ఆవిష్కృతం కానుందా? వెన్నుపోటు రాజకీయాలను చూడబోతున్నారా? ఎవరా మంత్రులు? ఏంటా కదా? Let's watch. ఇప్పుడు చూడాలి. ఇది చాలా అద్భుతమైన న్యూస్. కాంగ్రెస్ పార్టీలో సీఎం పదవి కోసం పడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉన్న విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిందే. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నాడు. ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ పార్టీలో కొదవలేదు. అయితే రానున్న ఆగస్టు నెల సీఎం రేవంత్ రెడ్డి పరీక్షా కాలంగా చెప్తున్నారు కొంతమంది. ఆయన వచ్చే నెల 3 నుంచి 11వ తేదీ వరకు అమెరికాలో పర్యటించనున్నారు. దీంతో ఆగస్టు సంక్షోభం చర్చను పలువురు తెరపైకి తీసుకువస్తున్నారు. ఆయనకు పదవి గండం తప్పేలా లేదని అంటున్నారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ 1984లో గుండె ఆపరేషన్ కోసం అమెరికా వెళ్లారు. అనంతరం ఆగస్టు 14న తిరిగి వచ్చారు. అయితే తిరుగుబాటు జెండా ఎగరవేసిన నాదెళ్ల భాస్కర్ రావు ఆ 2 రోజులకే అంటే ఆగస్టు 16న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. నాటి గవర్నర్ రామ్లాల్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. తర్వాత ఏం జరిగిందనేది మరో చరిత్ర. ఇప్పుడు సేమ్ సీన్ రిపీట్ కానుందా అన్న చర్చ కూడా జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డిని పదవి నుంచి తొలగించే అవకాశం ఉందన్న గుసగుసలు వినబడుతున్నాయి. ఓ ఇద్దరు ముగ్గురు మంత్రులు సీఎం పీఠంపై ఎప్పటి నుంచో కన్నేసి ఉన్నారని, వాళ్ళు సరైన సమయం కోసం వేచి చూస్తున్నారని, రేవంత్ అమెరికా ప్రయాణాన్ని తమకు అనుకూలంగా భావిస్తున్నారన్న టాక్ వినబడుతోంది. ఈ సందర్భంగా 40 ఏళ్ల కింద టీడీపీలో జరిగిన ఆగస్టు సంక్షోభాన్ని గుర్తు చేసుకుంటున్నారట. అప్పుడు నాదెండ్ల చేసినట్లుగానే చేస్తే సీఎం పదవి ఖాయమనుకుంటున్నారంట సదరు మంత్రులు. బలమైన సామాజిక వర్గం, ఆర్థిక బలం ఉన్న ఆ మంత్రులు తమ వ్యూహాలకు పదును పెడుతున్నారని సమాచారం. ముందు రేవంత్ రెడ్డి గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్న ఆ మంత్రులు ఆ తర్వాత తమలో ఎవరికో ఒకరు సీఎం అవ్వచ్చని అనుకుంటున్నారట. దీంతో ఆ మంత్రులు ఎవరన్న దానిపై రాజకీయ వర్గాలలో పెద్ద చర్చ జరుగుతుంది. ఇదంతా ఊహాజనితమేనని కొట్టిపాడేస్తున్నారు కొంతమంది. అయితే రాజకీయాలలో ఇలాంటి సర్వసాధారణంగా జరుగుతాయి కదా అని మరొకరు కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఏదైనా సాధ్యమేనని దేన్ని కొట్టిపడేయం సాధ్యం కాదంటున్నారు మరికొంతమంది. అయితే ఆగస్టు సంక్షోభాన్ని దాటుకొని రేవంత్ బయటపడడం అంత ఈజీ కాదంటున్నారు. ఇప్పటికే ప్రజలలో వ్యతిరేకత చాలా తీవ్ర స్థాయిలో ఉంది. వ్యక్తమవుతున్న వ్యతిరేకత నుంచి బయటపడడానికి పార్టీ పట్టు కోసం ఆ మంత్రులు పార్టీలో సంక్షోభాన్ని కూడా వెనకాడడం లేదని తెలుస్తుంది. నాదెండ్లను ఆదర్శంగా తీసుకుని రేవంత్ రెడ్డి సీఎం పదవికి ఎసరు పెట్టాలని చూస్తున్నారట. మరి కాంగ్రెస్లో ఉన్న ఆ నాదెండ్లు ఎవరు రేవంత్ పీఠానికి గురి పెడుతున్నారు? వీటికి సమాధానం కూడా తెలియాలంటే మనందరం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి చాలా స్పష్టంగా వినబడుతుంది. సరే, ఈ నాదెండ్ల పంచాయతీ ఇంత తీవ్ర స్థాయిలో ఉన్నది కదా, ఇప్పుడు నేను అసలు క్లారిటీగా మీకు కొన్ని అంశాలు తీసుకొస్తా. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎవరెవరికి అసంతృప్తి ఉన్నది అనేది ఫస్ట్ మనం ఒక కోణాన లెక్కేసుకుంటూ వద్దాం. మొట్టమొదటిసారి దీన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలే అంటే ఈయన ముఖ్యమంత్రి కావడాన్ని కోమటిరెడ్డి బ్రదర్స్ అయితే యాక్సెప్ట్ చేయలే. దాంతోపాటు ఇంకొకరు ఎవరు యాక్సెప్ట్ చేయాలి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అసలే యాక్సెప్ట్ చేయాలి. ఇక దానితో పాటు ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలుగా ఉన్న మధు యాష్కి కానీ, షబీర్ అలీ కానీ, జానారెడ్డి కానీ, లేకపోతే ఇంకా చాలామంది కూడా ఉన్న గీతారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేయలే. దీనితో పాటుగా ఈ పార్టీకి సంబంధించిన వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారడానికి సిద్ధపడ్డారట. ఒకసారి ఆ లిస్టు కూడా మనకు అందింది. మరి నేను అందించే ఈ సమాచారంలో ఏదైనా అనుమానం ఉంటే ఖచ్చితంగా మీరు ఆ ఎమ్మెల్యేలను అడగాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నాకు నిన్నట్టుండి ఒక అంశం అయితే నన్ను కలవర పెడుతుంది. చాలా లీస్ట్ అయితే మన దగ్గరికి వచ్చింది. దీంట్లో చాలా క్లారిటీగా కూడా అడుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది.
పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల లీస్ట్ అయితే నేను వైఆర్టీవీ వేదికగా రిలీజ్ చేస్తున్నా. వాళ్ళు చాలా క్లారిటీగా కూడా పార్టీ మారడానికి సిద్ధపడ్డరు అనేది మనకు అందుతున్న సమాచారం. అంటే వాళ్ళు సీనియర్ నేతలుగా పార్టీలో ఉన్నారు. పార్టీలో ఉన్నప్పటి నుండి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన లీస్ట్ అయితే ఒకసారి